Welcome to Sivuku Farms. ముందు వీడియోలో చూసాం కదా, అక్కడ కోళ్ళు తింటున్నది బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ లేదా బిఎస్ఎఫ్ ఫ్లైస్. అవి చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి అందులో. ఇక్కడ మాకు తోట ఉండడం వల్ల తోటలోనే అవి మేము జీడిపళ్ళు వలిచేసేస్తాం. ఆ కుప్పలో అవే తయారవుతాయి అన్నమాట. వాటిని తీసుకొచ్చి వారానికి 2 సార్లు వేస్తాను అనమాట. కోళ్ళు కూడా చాలా తినడానికి ఇష్టపడతాయి. దానికి తోడు ఇంకా వాటిలో ఎదుగుదల కూడా బాగుంది, ఎందుకంటే వీటిలో ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే అసలు ఆ ఫ్లైస్ అనేది నాకు ఎలా ఫ్రీగా వస్తున్నాయి అనేది, ఇంకా ఇవి ఎంత చక్కగా తింటే దానివల్ల బెనిఫిట్స్ ఏంటని. ఫస్ట్ ఇవి అనేవి నాకు ఎలా ఫ్రీగా వస్తున్నాయి అనేది చూద్దాం.
మీకు కూడా అవి ఫ్రీగా ఎలా పొందాలో చెప్తాను.
ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పళ్ళు, మీకు తెలిసే ఉండొచ్చు, తెలియని వారి కోసం చెప్తున్నాను. ఇవి మనకి జీడిపప్పు వస్తుంది కదా, వీటి నుంచే వస్తుంది. ఇక్కడ మనం ఆ కింద కనిపిస్తున్న పిక్కనే తీసి వాడుతాం అన్నమాట. ఆ పైన పండుని మనం ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ పళ్ళు, వీటిని మనం అన్నీ ఏరి ఒక దగ్గర వేస్తాం. వీటిలో మనం పిక్కలు తీసుకొని ఆ పళ్ళని ఒక దగ్గర మేము పడేస్తాం రిల్ చేసి. సో ఆ పళ్ళన్నీ ఆటోమేటిక్గా ఆ బంతులు అవి కొంత టైం అయ్యేసరికి కుళ్ళిపోతాయి అన్నమాట. కుళ్ళిన తర్వాత వాటిలో ఈ ఫ్లైస్ ఉంటాయి కదా, ఇవన్నీ వచ్చి గుడ్లు పెడతాయి. అలాగా ఆ కుళ్ళుతున్న కొద్దీ ఆ పండుని తింటూ ఇంకా ఇవి చాలా ఎక్కువ అవుతాయి. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను. అలా ఎక్కువ అయిన తర్వాత ఈ కొంత సెట్ అయిన టైంకి అనేది ఈ ఫ్లైస్ మొత్తం ఒక పర్ఫెక్ట్ సైజ్కి వస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి ఆల్మోస్ట్ ఒక 2 సెంటీమీటర్స్ సైజ్కి వస్తుంది. ఇంకా అప్పుడు కూడా మనం తీయకపోతే అవి ఏమవుతాయి అంటే మళ్ళీ ఫ్లైస్ లాగా తయారయ్యి ఎగిరిపోతాయి అన్నమాట. అప్పటిలోగా నేను తీసి మా కోళ్ళకి తీసుకెళ్తాను. ఇలా మాకు తోట ఉండడం వల్ల ఇలా మాకు ఫ్రీగా వస్తున్నాయి. ఒకవేళ మీకు కూడా కోళ్ళ ఫామ్ ఉంటే, I mean కోళ్ళ ఫామ్ అంటే మీరు నాటుకోళ్ళని పెంచుతూ ఉంటే ఇవి కోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటాయి. వాటిలో చాలా ప్రోటీన్ కూడా ఉంటుంది. మీకు కూడా కోళ్ళు ఉంటే మీరు కూడా వీటిని తీసుకెళ్ళి వేయచ్చు. ఎందుకంటే చాలామంది జీడి తోటలు ఉండేవాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ కేవలం ఆ పిక్కలే తీసుకొని ఆ పళ్ళు పారేస్తారనమాట. ఆటోమేటిక్గా వాళ్ళు ఎక్కడైతే పడేస్తారో మీరు వాళ్ళని అడిగైనా తీసుకున్నా మీకు ఫ్లైస్ అనేది చాలా ఫ్రీగానే ఇస్తారు.
డబ్బులు మ్యాక్సిమం అడగకపోవచ్చు.
సో మీరుండే ఏరియాలో ఈ తోటలు ఉంటే కానీ మీకు అవి ఫ్రీగా దొరికే ఒక సోర్స్ అన్నమాట. ఒక ఫ్రీ ప్రోటీన్ సోర్స్ అనేది మీ కోళ్ళకి దొరుకుద్ది. సో అవి కూడా ఈ వేసవికాలంలో చాలా బాగా తింటాయి. ఎందుకంటే ఈ వేసవికాలంలోనే కదా జీడిపళ్ళు గట్రా కాస్తాయి. అవి కూడా చాలా ఇష్టంగా తింటాయి.
ఇంకా మీరు చూస్తున్నారుగా అవి ఎంత ఫాస్ట్గా తిరుగుతున్నాయో పిట్టలు. నేనైతే గమనించాను, ఇవి ఎప్పుడైతే నేను పెట్టడం స్టార్ట్ చేశానో ఈ బిఎస్ఎఫ్ లైస్, అవి పెట్టిన డేస్ నుంచే ఇంకా చాలా యాక్టివ్గా ఉంటున్నాయి అన్నమాట. ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది చూసావా, అవి చాలా యాక్టివ్గా ఉంటున్నాయి. దానికి తోడు చాలా ఇష్టంగా తింటున్నాయి. మీకు వీడియోలో చూస్తుంటే అర్థమై ఉంటుంది. ఇంకా దానికి తోడు నేను ఎక్స్ట్రా ప్రోటీన్ సోర్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు. సో ఓన్లీ ఈ ఫ్లైస్ తింటూనే అవి ఎంత బాగుంటున్నాయి అంటే మీ కోళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. Thank you for watching Sivuku Farms.